చంద్ర ఎవరు చంద్రబాబు నాయుడు గారు అటు కూర్చున్నారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఆ కౌగిలింతలు ఆ ప్రేమలు అవన్నీ టీవీలలో చూసిన మరి ఆయన కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆడ ఉపన్యాసం దంచిండు అది కూడా ఆయన ఉపన్యాసం విన్నా మీ టీవీలలో అయితే గడ్డగడ్ వేసిడు ఆ రోజున చూసినా ఆల్ ఛానల్స్ టీవీలు మారుమోగిపోయినాయి విశాఖ కార్మికుల కోసం ఆయన ఉపన్యాసం దంచితే ఆయన పొడుస్తా అన్నాడు అది అన్నాడు ఇది అన్నాడు అదే అయిపోయింది మరి ఆయన కూడా డిప్యూటీ సీఎం అని ఏంటంటే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ వాక్యంలో ఉన్నారు ఏం ఆలోచన చేస్తున్నారు ప్రధానమంత్రి పదకొండు లెవెన్ ఇయర్స్ ప్రైమ్ మినిస్టరు చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రి జగన్ గారు ఒక ఒక ఒకటారు ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు హీరోలు అంటే ఇది యాక్టింగ్ ఇంత దారుణమైన యాక్టింగ్ ఇది ఇది ఎందుకు గమనిస్తలేరు ఇది జీవితంతో కూడుకున్న స్టీల్ ప్లాంట్ ఇంత అన్యాయం అండి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో నేనైతే బాగా నేనేమి తక్కువ మంచిగా నేస్తలేను ఆంధ్రప్రదేశ్ ప్రజలని